క్రోధినామ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా చిన్న విషయం, గత 2 రోజుల నుంచి కూడా మాజీ ఎమ్మెల్యే వరప్రసాదరావు గారు మా ఏరియాలో తిరుగుతున్నారు. అందులో భాగంగా ఈరోజు నేను ఇంటి నుంచి వచ్చేటప్పుడు యాదృచ్ఛికంగా మేమిద్దరం కలుసుకోవడం జరిగింది మా ఏరియాలో. దాన్ని ఏంటంటే కొంత ఫోటో తీసి వాట్సాప్లో, ఫేస్బుక్లో పెట్టి హల్చల్ చేస్తున్నారు. నేను పార్టీ మారడం లేదు. నేను గత దివంగత రాజశేఖర రెడ్డి హయాం నుంచి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము, ఆయన విధేయులుగానే ఉంటాము అని చెప్పి తెలియజేస్తూ దాన్ని
ఉగాది శుభాకాంక్షలు గూడూరు పట్టణ ప్రజలందరికీ. ఈరోజు ఒక వార్త హల్చల్ చేసింది. అది ఫోన్లో వచ్చిన వెంటనే నేను అన్నం మురళి గారికి ఫోన్ చేసి, ఏంది మురళి ఈ విధంగా ఫోటో వచ్చిందని మురళి గారిని అడిగితే, అయినా మురళీ గారు అప్పుడు చెప్పాడు, అన్నా నేను దారిన పోతా ఉంటే పిలిచి ఫోటో తీసుకున్నాను, నువ్వు రానా అని పిలిచాడన్నా. సరే మన పెద్దోడు కదా, మనకు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా అని చెప్పాను, నిలబడ్డానా, ఫోటో తీసి అందరికీ పెట్టేస్తున్నారన్నా అని చెప్పాడు. సరే వెంటనే మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకుంటామని చెప్పి మేము ఇది చేసాము. కానీ ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఇది అన్నం మురళి కరుడు కట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ తీవ్రవాది. అతను ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మారే ప్రసక్తే లేదు.
లేదు.
అతని జీవితం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డితోనే నడుస్తాడు. అది గూడూరు పట్టణ ప్రజలందరికీ తెలుసు. ఈ 11, 9వ వార్డులో అన్నం మురళి చేసినంత క్యాన్వాసు ఎక్కడ ఏ వార్డులోనూ జరగలేదు. ఆ విధంగా అబ్బాయిని రేవంత్ చక్రవర్తిని తీసుకొని పోయి ప్రతి వార్డు, ప్రతి ఇల్లు తిరిగి, ప్రతి తలుపు తట్టి క్యాన్వాస్ చేయించాడు. భలే గ్రాండ్ సక్సెస్ అయింది ఆ రోజు కూడా. కానీ అటువంటి వ్యక్తి ఈరోజు మీ పార్టీలో చేరతాడంటే, అందులో బీజేపీలో దాంట్లో చేరతాడంటే మేము నమ్మే పరిస్థితుల్లో మేము లేము. ఇటువంటి వార్తలు రాయడం, ఇటువంటి సోషల్ మీడియాలో పెట్టడం ఇది మంచి పద్ధతి కాదు. ఇవన్నీ విరమించుకోండి మీరు. కానీ ఇది పద్ధతి కాదు. పెద్దోడు అని గౌరవించి వచ్చాడు మీ దగ్గరికి.
అది
మీరు దాన్ని ఈ విధంగా మీరు సోషల్ మీడియాలో పెట్టి ఆయన్ని గబ్బు చేయాలని మీరు చూడడం అది ఎంతవరకు సబాబు? మీరు పెద్దలు, మిమ్మల్ని మేము అనేంత స్థాయి మాది కాదు. కానీ దాన్ని వచ్చాడు, కలిశాడు, ఎవరు కలవకుండా ఉంటారు. దాన్ని బాధలు నన్ను పిలిచాను, నేను పోయి కలుస్తాను. దాని ఫోటోలు తీసిన ఆలోచన చేయడం అది మంచి పద్ధతి, అది మంచి పద్ధతి కాదు. ఒకవేళ వాళ్ళు పిల్లకాయలు పెడుతున్నారే పెట్టబాని ఫోటోలు మీరు చెప్పాల్సిన వాళ్ళు పెద్దలు. కానీ మా పార్టీలో లేరు కాబట్టి, మా పార్టీలో ఉన్నారు ఇంతకుముందు, మీరు మా పార్టీ వదిలి వెళ్ళిపోయారు కాబట్టి మాకు మీకు ఎటువంటి సంబంధం లేదు. కానీ ఒక పెద్దోడుగా మీకు మేము గౌరవిస్తున్నాం.
గౌరవిస్తాం.
ఆ గౌరవాన్ని కాపాడుకోండి కొనవారికి. మీరు గూడూరులో మీరు ఏదో ఎంపీగా వేయాలనుకున్నారు, కాదని చెప్పలేదు. మీరు వేసుకోండి, మీరు చేసుకోండి, మాకు దానికి అభ్యంతరం లేదు. కానీ మమ్మల్ని ఈ విధంగా గబ్బుపట్టేయడం, మా అన్నం మురళి, అందులో అన్నం మురళి అంటే కరడుగట్టిన తీవ్రవాది కాంగ్రెస్ పార్టీ అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అది మీరు చాలా తప్పు చేశారు సార్.
అది
మీకు ఇంకొకసారి మనం చేస్తున్నాం అందరి ద్వారా, మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి మీ దగ్గరకు వచ్చే ప్రసక్తే లేదు.
ఇది మాత్రం 100% నిజం. మా క్యాండిడేట్ అన్నం మురళ, మా మేరీ మురళన్నని 60,000 మెజార్టీతో గెలిపించుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నాం, సంసిద్ధమై ఉన్నాం.
మేరీ మురళి పైచిలుకు పైచిలుకు శుభాకాంక్షలు.
మేము 11.
మాది 9, 11 వార్డుల్లో మేము ఈ ఇటీవల కాలంలో కూడా మేము క్యాన్వాస్ చేసి రేవంత్ చక్రవర్తిని తీసుకెళ్ళి కూడా మేము తిరిగి వార్డులో డోర్ టు డోర్ తిరిగి మరి గడప గడపకు వెళ్ళి ఓట్లను మేము అభ్యర్థిస్తూ మేము క్యాన్వాస్ చేసాం. అదే సమయంలో ఒకరోజు తేడాలో వరప్రసాద్ కూడా అదే వార్డులో ఆయన క్యాన్వాస్ చేయడం కూడా జరిగింది. ఇది అనుకోకుండా ఈయన ఏదో దారిలో పోతూ ఉంటే వరప్రసాద్ ఆయన పిలిచాడు. ఎవరిని? అన్నం మురళిని. ఏమయ్యా నువ్వు మా పార్టీలోకి లేవే అని ఏదో అడిగినట్టున్నాడు. ఈయన దాంట్లో లేడు, వరప్రసాద్ వర్గంలో ఈయన లేడు. ఈ సోషల్ మీడియాలో ఒక ఫోటో తీసేసి సోషల్ మీడియాలో ఇచ్చేసి ఆయన నా దగ్గరికి వచ్చి చేరిపోయినాడు అని వరప్రసాద్ ఏదో చెప్పుకుంటూ ఉన్నాడంట. అది వాస్తవం కాదు. ఈయన మొట్టమొదటి నుంచి కూడా పుట్టుకతో కూడా ఈ వైఎస్ఆర్సీపీ పుట్టుకతో కూడా ఈయన అదే పార్టీలో ఉన్నాడు, నేను అదే పార్టీలో ఉన్నాను, అన్న అందరూ ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ కూడా ఒకే పార్టీలో మేము సేవ చేస్తూ ఉన్నాం.
మంగేష్.
ఇప్పుడు మేరిగ మురళీకే మేము సపోర్ట్ చేస్తూ డోర్ టు డోర్ తిరుగుతూ వాళ్ళ అబ్బాయి ఇద్దరు కూడా ఈ పట్టణంలో పర్యటిస్తూ ఉంటే మేము దగ్గరుండి డోర్ టు డోర్ తిరిగి క్యాన్వాస్ చేస్తూ నిరంతరాయంగా మేము కృషి చేస్తూనే ఉన్నాం. మేము పార్టీ మారే ప్రసక్తే లేదు. పార్టీ మారారు, నా వర్గంలో చేరిపోయినారు, నాతో కూడా తిరుగుతున్నారు అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని వాళ్ళు దానిని క్రియేట్ చేస్తున్నారు.
ఖండిస్తున్నాం.
అది వాస్తవం కాదు. మేము ఇదే పార్టీలో ఉంటాము. మేరిగ మురళి అన్నకే గెలుపు కోసంగా కృషి చేస్తాము, గెలిపిస్తాము, అత్యధిక మెజారిటీతో మేము గెలిపిస్తాము. మేము అదే పార్టీలో తిరుగుతూనే ఉన్నాము. మేము ఎక్కడికి పోయే వాళ్ళం కాదు. పార్టీ మారే ప్రసక్తే లేదు. దీని గురించి ఏదేదో రకరకాల వార్తలు హల్చల్ చేస్తున్నాయి, అది వాస్తవం కాదు. అది విషయం.
చాలు చాలు చాలు.